నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఏడాదిన్నరగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం telangana లో ఏర్పడినప్పటి నుంచి ఆయనకి నో ఎంట్రీ బోర్డు పెట్టినటువంటి వాళ్ళే ఇప్పుడు నేడు ఆయన రండి రండి అంటూ కూడా స్వాగతాలు పలుకుతున్నారనే చర్చ telangana రాష్ట్ర రాజకీయాలు విస్తృతంగా సాగుతుంది. అంటే ఇప్పుడు మీ సేవలు మాకు అక్కర్లేదు, మా సంగతి మేము చూసుకోగలమంటూ గొప్పలకు పోయినటువంటి వాళ్ళు ఇప్పుడు రిబ్బన్ కట్టింగ్స్కి పోటీలు పడి మరీ పిలుస్తున్నారట. ఎవరిని? cm revanth reddyని. ఏ నాయకుడి విషయంలో జరిగింది అది, ఇంతలోనే ఇంత మార్పు ఎందుకు వచ్చింది అనేది ఒక సస్పెన్స్గా చర్చనీయాంశంగా మారుతుంది. మరి సీఎం హోదాలో revanth reddy ఉమ్మడి నల్గొండ జిల్లా టూర్స్ పైనే ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ పొలిటికల్ సర్కిల్స్లో హీట్కి రాజేస్తుంది. మరి ఇప్పుడు రాజకీయ వర్గాల్లో నెత్తిన నోరుంటే పెత్తనం సాగుతుందన్న నేతలకు ఇప్పుడు కాలం కలిసి రావట్లేదా అంటూ వ్యంగ్యంగా మాట్లాడుకుంటున్నారు కొంత కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నేతలు. అంటే గడిచినటువంటి ఏడాది కాలంగా cm revanth reddy వరుస పర్యటనలతో ఉమ్మడి నల్గొండ జిల్లాను చుట్టేస్తూ ఉన్నారు. ఇప్పటికే ఆలేరు నియోజకవర్గానికి 3 సార్లు వెళ్ళి వచ్చి వెళ్ళగా మూసి పునర్జీవం కోసం భువనగిరి సెగ్మెంట్లో నిర్వహించినటువంటి భారీ బహిరంగ సభకు అటెండ్ కూడా అయ్యారు. మరి మెడికల్ కాలేజ్ ప్రారంభోత్సవం కోసం మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నల్గొండకు యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్లోని ఒక యూనిట్ని జాతికి అంకితం ఇచ్చేందుకు మిర్యాలగూడ నియోజకవర్గానికి కూడా వచ్చి వెళ్లారు ఆయన. ఇక రాష్ట్ర ప్రభుత్వ ప్రతిష్టాత్మకంగా భావిస్తున్నటువంటి సన్న బియ్యం పంపిణీ పథకానికి కూడా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి హుజూర్ నగర్లోనే ప్రారంభించారు cm revanth. అలాగే ఈ నెల 6న ఆలేరు నియోజకవర్గంలో గంధమల రిజర్వాయర్ పనులు, పలు అభివృద్ధి పనులు కూడా ప్రారంభోత్సవానికి సీఎం వచ్చి వెళ్లారు. ఇక ఈ నెల చివరిలో నాగార్జున సాగర్ సెగ్మెంట్లో సీఎం టూర్ ఉండవచ్చని కొందరు అంటూ ఉన్నారు. ఇలా ఇప్పటికే ఉమ్మడి జిల్లాలో 6 నియోజకవర్గాలను చుట్టేశారు ముఖ్యమంత్రి revanth reddy. దీని చుట్టూ తను ఇప్పుడు ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతోంది పొలిటికల్ సర్కిల్స్లో. ఏంటంటే ఎన్నికల ప్రచారం మినహా అంతకుముందు పిసిసి అధ్యక్షుడు హోదాలో ఏ సందర్భంలోనూ జిల్లాలో పర్యటించలేదు cm revanth reddy. చివరికి ఆయన పాదయాత్ర కూడా ఉమ్మడి జిల్లాలో ఎక్కడ కూడా జరగలేదు. గట్టిగా మాట్లాడుకుంటే మా జిల్లాలో ఆయన మాత్రం మాకు అవసరం లేదు, మా సంగతి మేము చూసుకోగలమంటూ అప్పట్లో బీరాలు పోయారట ఆ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులందరూ. అలాంటిది ఇప్పుడు అదే జిల్లాకు చెందినటువంటి నాయకులు వరుసగా మా నియోజకవర్గానికి రమ్మని మరీ ఇన్వైట్ చేసి మరీ ప్రోగ్రామ్ ప్లాన్ చేసుకుంటూ ఉన్నారు. అంటే మా నియోజకవర్గానికి రావాలని పోటీలు పడుతూ ఆయన్ని పిలవటం, ఒప్పించుకోవటం ఆసక్తికరంగా మారుతున్నాయి రాజకీయ వర్గాల్లో. మరి సీఎం ఓకే చెప్తే చాలు, సీనియర్లతో సంబంధం లేకుండానే మా నియోజకవర్గంలో భారీ బహిరంగ సభలకు చాలామంది ఎమ్మెల్యేలు సిద్ధమవుతున్నట్టుగా ఉమ్మడి జిల్లాలో జరుగుతున్నటువంటి ఒక తంతు. అలానే ఉమ్మడి నల్గొండ జిల్లాలో మొత్తం 12 నియోజకవర్గాలకు గాను తొలిసారి గెలిచినటువంటి 5గురు, రెండో విడత గెలిచినటువంటి మరో 2 ఎమ్మెల్యేలు సీఎం పర్యటన కోసం కొంత చాలా ఆత్రంగా ఎదురు చూస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇదే సమయంలో ముఖ్యమంత్రి వరుస టూర్లని కూడా చూస్తూ గతాన్ని గుర్తు చేసుకుంటున్నారు కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇక ఏడాదిన్నరగా రెండేళ్ల లోపే ఎంత మార్పు, మన సీనియర్స్ ఇంతలా మారిపోయారా అంటూ కూడా ముక్కును వేలేసుకుంటున్నారంటే చాలామంది కాంగ్రెస్ పార్టీ నాయకులు గాంధీ భవన్లో కూడా విస్తృత చర్చ దీని గురించి సాగుతుంది. మరి పిసిసి అధ్యక్షుడు హోదాలో ఉమ్మడి జిల్లాలోకి అడుగు పెట్టొద్దని చెప్పినటువంటి సీనియర్లందరూ, అప్పట్లో revanth reddyకి సహకరించినటువంటి నాయకులందరూ తాజాగా మాటకు ముందు సీఎం, మాటకు వెనుక సీఎం అని కూడా ఇప్పుడు తాజాగా మాట్లాడుతున్నారని చూసి నిజంగా వాహ్వా అంటున్నటువంటి కార్యకర్తలు కూడా ఇప్పుడు చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. అంటే మునుగోడు ఉప ఎన్నిక సందర్భంగా కూడా PCC chief versus Congress party నాయకులు అన్నట్లుగా పరిస్థితి మారుతున్నటువంటి వ్యవహారాన్ని కూడా ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలకు ముందు cm revanth పాదయాత్రకు సహకరించినటువంటి పరిస్థితులను కూడా ఇప్పుడు తాజాగా గుర్తు చేసుకుంటున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఒక మాదిరిగా ఇప్పుడు మారినటువంటి పరిస్థితిలో సీనియర్ల కంచుకోటలో cm revanth mark కనిపిస్తోంది అనేది revanth వర్గం యొక్క మాట. మరి ఉమ్మడి నల్గొండ జిల్లాలో హస్తం పార్టీ నాయకులందరూ కూడా ఎక్కడ నెగ్గాలో ఎక్కడ తగ్గాలో తెలిస్తే పరిస్థితులు ఎప్పుడూ మనకు అనుకూలంగానే ఉంటాయన్నది ఉమ్మడి నల్గొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ క్యాడర్ వాయిస్గా ఇప్పుడు లేటెస్ట్గా కనిపిస్తుంది. సో మీరు కూడా cm revanth reddy mark ఉమ్మడి నల్గొండ జిల్లా మీద ఉంది అని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.